తనను ఎంతగానో ఆదరిస్తున్న మన హనుమాన్ జంక్షన్ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని డ్రింకర్ సాయి చిత్రం హీరో కాకాని ధర్మ అన్నారు.
నాది హనుమాన్ జంక్షన్ అని చెప్పడానికి ఎప్పుడూ గర్వపడతానని, తాను హీరోగా పరిచయమైన దగ్గర నుండి హనుమాన్ జంక్షన్ ప్రజలు చూపిస్తున్న ప్రేమకు ఎప్పుడూ రుణపడి ఉంటానని డ్రింకర్ సాయి హీరో కాకాని ధర్మ అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన తల్లిదండ్రులైన కాకాని బాబు, అరుణ దంపతులకు ఎప్పుడూ రుణపడి ఉంటానని, వారు తనకు ఎంతగానో సపోర్ట్ చేసి ఈ రోజు ఈ స్థాయికి రావడానికి వారు అందించిన సపోర్టుని మరవలేనిదని తల్లిదండ్రులను కొనియాడారు. అదేవిధంగా తన స్వంత ఊరైన హనుమాన్ జంక్షన్ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని, ప్రతి ఒక్కరూ బాగుండాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. డ్రింకర్ సాయి చిత్రానికి ఇంత విజయం అందించిన ప్రేక్షకుల దేవుళ్లకు నా పాదాభివందనాలు అంటూ కృతజ్ఞతలు తెలిపారు. ఎప్పుడు మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని ఆయన కోరారు.
ధర్మ గారు చెప్పండి, మీ మూవీ ఆల్రెడీ రెండవ చిత్రం డ్రింకర్ సాయి జనాల్లో ఒక మంచి ఆదరణ లభించింది.
హ్మ్.
ఆ యువకుల్లోనే ఫ్యామిలీ అందరికి కూడా చాలా బాగా నచ్చింది.
హ్మ్. ఆ!
ఆల్రెడీ హిట్ మీ సొంతం చేసుకున్నారు. అది మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
ఆ! హ్యాపీగా అనిపిస్తదిగా. ముందుగా హనుమాన్ జంక్షన్ ప్రజలందరికీ చాలా thanks అండి. ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు. నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకా మంచి మంచి మూవీస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. అందిస్తానని కూడా నేను అనుకుంటున్నాను. ఈ సినిమాతో మనకి మంచి పేరు, మంచి గుర్తింపు వచ్చింది. నేను ఎక్కడికెళ్ళినా చెప్తున్నాను మాది హనుమాన్ జంక్షన్ అని. సో మీరందరూ గర్విం గర్వించేలా గర్వించేలాగా నేను ఖచ్చితంగా మంచి మంచి మూవీస్ తీసి మన ఊరి పేరు నిలబెడతాను.
లాస్ట్లో కూడా, చివరిలో కూడా, లాస్ట్ అరగంట కూడా జనాలను చాలా ఎమోషనల్తో ఇది చేశారు.
హ్మ్.
అలా మీకు ఎలా అనిపించింది ఆ సీన్ చేసినప్పుడు?
అయ్ మన ఆ క్యారెక్టర్‌లో ఉండి చేస్తాం. ఇంకా ఆహ్, అది చేసేటప్పుడు మనకి ఆ క్యారెక్టర్‌లోనే మనకేమనిపియదు కానీ నేనే చు- నేను నాకు నేను చూసుకున్నాక నాకు బా బా నాకే నేనే ఎమోషనల్ అయ్యా. అవుట్‌పుట్ బాగా వచ్చిందని అనుకున్నా అప్పుడే. మా గురువు గారు మరి ముఖ్యంగా సత్యానంద్ గారు అయితే ఆ సీన్ గురించి ఆయన అవార్డ్స్‌కి కూడా ట్రై చేయమన్నారు. సో చూడాలి.
ఖచ్చితంగా మీకు అవార్డు వస్తుందండి. అయితే నెక్స్ట్ మూవీకి ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా అసలు, ఏంటి అసలు?
ఇప్పుడు దగ్గర దగ్గర ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపు నాకు ఈజీగా ఒక ఇరవై రెండు సినిమాలు వచ్చి ఉంటాయి ఇప్పుడు. కాకపోతే పెద్ద ప్రొడక్షన్ హౌస్ మంచి కథ చూసుకుని దాంట్లో వెళ్ళాలి అని చూసుకుంటున్నాను నేను. అది
అంటే ఏ జోనర్‌లో వెళ్దామని? లవ్ స్టోరీసా? లేకపోతే యాక్షన్ మూవీసా? లేకపోతే
జోనర్ అనేది ఫస్ట్ అసలు పక్కన పెడితే ఇప్పుడు నేను చేసిన క్యారెక్టర్కి భిన్నంగా ఉండే క్యారెక్టర్ చేస్తా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ అందరు సాయి సాయి అంటున్నారు. మా ఊర్లో అంటే ధర్మ అది అని తెలుసు, కానీ నేను ఇప్పుడు ఎక్కడ థియేటర్కి వెళ్ళినా అక్కడ నా నా పేరు ధర్మ కంటే ఆ!
నిక్ నిక్ నేమ్.
సాయి అయిపోయింది.
సాయిగా మారిపోయారు.
అందరూ సాయి అనే మాట్లాడుతున్నారు.
సాయి అయిపోయింది.
మరి ముఖ్యంగా లేడీస్ అయితే సాయి అని చెప్పి చాలా ఆప్యాయంగా పట్టుకుంటున్నారు. నన్ను అందరూ పట్టుకోవాలని చూస్తున్నారు.
హ్మ్.
అన్నీ కొత్తగా ఉన్నాయి.
హ్మ్.
దేవుడి దయ వల్ల జరిగింది, అంతా మంచి జరుగుతుంది.
హ్మ్.
ఆహ్, సో, చాలా ఆనందంగా ఉన్నాను. ఈ క్యారెక్టర్‌కి భిన్నంగా చేస్తాను నెక్స్ట్ క్యారెక్టర్ మాత్రం. అక్కడ సాయి అనేవాడు ఇంత కూడా కనపడకూడదు ఆ క్యారెక్టర్‌లో. ముందుగా స్- ఆ- అలాంటి క్యారెక్టర్ ఫస్ట్ నా ప్రయారిటీ. దాని తర్వాత నేను కథ కూడా దాని దాన్ని బట్టి ఎంచుకుందామని.
ఈ రెండో సినిమా అయినప్పటికీ ఇండస్ట్రీ మీకు ఎటువంటి సపోర్టు ఆహ్, ఉందా? అసలు లేదా?
నరేన్ నరేంద్ర గారని ఇప్పుడు ప్రభాస్ వాళ్ళ బావగారు.
ఇండస్ట్రీలో?
ఆయన ఆయన వల్ల ఈ సినిమా వాస్తవంగా రిలీజ్ అవ్వటం కానీ, ఆయన ఆయన నుంచి చాలా సపోర్ట్ ఉంది.
హ్మ్.
ఆహ్, ఆయన నుంచే ఫుల్ సపోర్ట్ ఉంది.
అంటే ప్రధానంగా ఏంటంటే చిన్న సినిమాలు చిన్న సినిమాలు గాని, చిన్న హీరోలను గాని పైకి ఎదగనివ్వరనే ఒక టాక్ ఒకటుంది ఇండస్ట్రీలో. మనం ఏ రకంగా ముందుకెళ్తే బావుంటదనేది ఆలోచన చేస్తుంటారు కదా మీరు.
హ్మ్. మన కష్టం మనం పడాలి.
హ్మ్.
మన ప్రయత్నం మనం చేయాలి. ప్రజల ఆదరణ దొరికితే అయ్యేం ఉండవు. అండ్ దా దాన్ని బట్టి వెళ్ళిపోద్ది.
అవును. అవును. హ్మ్.
అసలు పట్ నాకు ఒకవేళ తొక్కినా నాకు తెలియదండి తొక్కినట్టు. ఎందుకంటే నేను అసలు ఆ తొక్కే వాళ్ళ గురించి ఆలోచించను.
హ్మ్.
మనకు తె- మనకు తెలియని శత్రువులు ప్రతి జీవితంలో అందరికీ ఉంటారు. మీకైనా, ఆయనకైనా, నాకైనా, ఎవరికైనా.
ఉంటారు. ఎవరైనా ఉంటారు. అవును. హ్మ్. అవును.
మనం వాళ్ళ గురించి పట్టించుకుంటే మనం ఇక్కడే ఉంటాం.
హ్మ్.
మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు. పొగిడే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, విమర్శించే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. మన ప్రయత్నం, మన పని మనం కరెక్ట్‌గా చేసుకుంటే ఎప్పటికైనా అది మనకి తిరిగి వచ్చింది.
అదే మొదటి సినిమా యాక్టింగ్ కూడా బాగా చేశారు. అంటే వసుధాగా మీకు డాన్స్ వచ్చా?
చిన్నప్పటి నుంచి డాన్సర్నేగా. మన ఊర్లో ఎన్ని వినాయక చవితులకి డ్యాన్స్ వేయలా.
హ్మ్.
ఆహ్, ఈ మా స్కూల్లో అయితే ప్రతి కల్చరల్ ఈవెంట్‌కి నేను కంపల్సరీ డ్యాన్స్ చేసేవాడిని.
హ్మ్. మరి ఈ సినిమాలో చాలా సార్లు సిగరెట్ తాగేశారు.
ఆ!
బాగా తాగారు. ప్రతి స ప్రతి సీన్‌లోను సిగరెట్ తాగారు.
ఆ!
నిజంగానే అలవాటుందా?
ఈ ఈ సినిమాకి సిగరెట్ నేర్చుకోవడమే ఇబ్బందయింది.
అవునా?
డైరెక్టర్‌ని కూడా నేను ఎప్పుడు దేనికి ఇబ్బంది పెట్టలా.
ఆ!
ఎంత డైలాగులైనా, ఎంత డ్యాన్స్ అయినా ఏ రోజు అసలు ఎవరికి ఇబ్బంది కలిగించలా.
ఆ!
చెప్పంగానే వెంటనే అయిపోయింది.
ఆ!
సిగరెట్ ఒకటి విషయంలో మాత్రం పాపం ఇబ్బంది పెట్టా.
హ్మ్.
కొంచెం ఆ ఒక్కదానికే ట్రైనింగు.
అంటే ఆ సీన్‌లు చేయలేకపోయారా? అదే ఆహ్, తాగటం, తాగటం ఇబ్బందికరంగా మారింది.
తాగలేకపోయా. తాగటం. దగ్గొచ్చేసేది ఫస్ట్‌లో బాగా.
హ్మ్.
మామూలుగా దగ్గొచ్చేది కాదు.
హ్మ్.
తర్వాత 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 వచ్చేసింది.
హ్మ్. ఆ!
తర్వాత బాగా నేర్పించాడు ఆయన. మీ ఫేవరెట్ సీన్ ఏంటి?
అచ్చా! లాస్ట్ సీనే.
అవునా?
హ్మ్. Last scene.
మీకండి?
Last scene and last half an hour.
oh!
హ్మ్.
Okay. Okay.
Last scene.
ఆ! ఎమోషనల్ సీన్ చాలా కనెక్ట్ అయ్యారు.
కానీ నాకు నచ్చ నచ్చని విషయం.
సార్ ఇలాంటి ఎమోషనల్ సీన్ అంటే ఇలాంటి లవ్ ట్రాక్ మీ లైఫ్‌లో ఎప్పుడన్నా ఉందా?
ఆ!
అంటే ఈ టైప్ ఆఫ్ లవ్ ఫెయిల్యూర్ అవ్వటం గాని.
అబ్బే! అసలు నేను అలా కాదుగా అసలు ముందు. లేదు లేదు. అటు మరీ అసలు అంత వైల్డ్‌గా నేను అసలు ఎప్పుడు ఎవరితో బిహేవ్ చేయలేదు.
ఓకే.
హ్మ్. కా మా డైరెక్టర్ గారికి thanks చెప్పుకోవాలి. ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకోవాలి. అండ్ మా టీమ్ డీఓపీకి గాని, వాళ్ళందరూ బాగా కష్టపడటం వల్లే అవుట్‌పుట్ ఇలా వచ్చింది.
హ్మ్.
నా ఒక్కడిదే కాదు. అందరూ బాగా కష్టపడ్డారు టీమ్ అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you.